Hello hi friends, welcome to my channel. చూసారు కదా, ఇక్కడ అందమైన బ్యూటిఫుల్ కూలర్ అయితే కనిపిస్తుంది అనమాట. సో ఈ కూలర్ తీసుకోవడానికి అయితే మేము షాప్కి వెళ్ళాము. సో ఇంటి కోసం అయితే బెడ్ తీసుకున్నాం కదా, సో అలానే కూలర్ కూడా పెద్దది తీసుకుందామని ప్లానింగ్లో ఉండేవాళ్ళము. ఎప్పటి నుండో తీసుకుందాం అనుకున్నాము, కానీ మాకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి కదా, ఎందుకులే అన్నట్టుగా ఇంకా ఇప్పుడు వరకు అయితే తీసుకోలేదు. కానీ ఈసారి అయితే ఈ వేడిలకి ఈ ఎండలకి చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు, అందుకోసమే ఇంకా ఫిక్స్ అయిపోయామన్నమాట. తీసుకునేది ఏదో మంచి కూలరు, పెద్ద కూలరే తీసుకుందాం అనేసి అయితే దుకాణంకి అయితే వెళ్ళామన్నమాట. ఆ దుకాణం ఎవరిదో కాదండి, మాకు ఇల్లు రెంట్కి ఇచ్చిన వాళ్ళదే అనమాట ఆ దుకాణం.
रुको जरा, सबर करो।
మేమైతే ఏ ఇంట్లో రెంట్కుంటున్నామో వాళ్ళదే ఆ దుకాణం అనమాట. సో బెడ్ అయితే పేమెంట్ చేసి అయితే తీసుకున్నాము, కానీ ఈ కూలర్ని అయితే కొంచెం అరువులోనే ఉంచామన్నమాట.
ఆ
దుకాణంలో ఎన్ని సామాన్లు ఉన్నాయో అన్ని సామాన్లు కూడా మాకు తీసుకుని వెళ్ళిపోమని చెప్తారనమాట. ఆ అన్న డబ్బులు కూడా కట్టనవసరం లేదు, ఎప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే అప్పుడే కట్టండి అనేసి అయితే చెప్తారు. కానీ మేమే తీసుకొని రాము, ఎందుకులే అన్నట్టుగా ఉంటుందన్నమాట. వాళ్ళు చనువిచ్చారు కదా అనేసి మనం తీసుకురావడం అది పద్ధతి కాదు, మన దగ్గర డబ్బులు ఉంటేనే తీసుకొని రావాలి. అందుకోసమే మేమైతే ఏ ఐటమ్స్ కూడా ఇప్పుడు వరకు వాళ్ళ దగ్గర తీసుకోలేదు. కానీ ఫైనల్గా ఆ అన్న అన్ని సార్లు చెప్తున్నా మనం ఏం తీసుకురాకపోతే బాగుండదు కదా. అలానే మాకు కూడా కూలర్ అవసరం చాలా ఉందన్నమాట. సో నలుగురం కాబట్టి పడుకునేటప్పుడు చిన్న కూలర్ ఉంది ఇంట్లోన, ఆ చిన్న కూలరు గాలి అనేది అస్సలు తగలడం లేదనమాట. అందుకోసమే ఫైనల్గా ఈ కూలర్ అయితే తీసుకున్నాము.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
तड़प नहीं, तड़प नहीं।
చూసారు కదా, ఫైనల్గా ఇంటికైతే కూలర్ వచ్చేసింది అనమాట. నైట్కి నైట్ వెళ్ళి కూలర్ని అయితే ఎత్తుకొని వచ్చేసాము. బిల్లు ఎంత పే చేసాము అనుకుంటున్నారు ఏంటి, థౌజండ్ రూపీస్ అయితే బిల్లు పేమెంట్ అయితే చేసామన్నమాట. ఇంకా మిగతా డబ్బులు అయితే బ్యాలెన్స్ ఉంది. బయట వాళ్ళకైతే పదివేలు అని చెప్తున్నారంట. సో మేము ఆ ఇంట్లో ఉండడం వల్ల మాకైతే ఏడు వేలకైతే ఈ కూలర్ని ఇచ్చారనమాట. మేమైతే థౌజండ్ రూపీస్ అయితే బిల్లు పేమెంట్ అయితే చేసాము. ప్రతి నెల రెంట్ ఇచ్చేటప్పుడు రెండేసి వేలు అయితే ఇచ్చేస్తామనేసి అయితే ఆ అన్నకు చెప్పాము. కానీ ఆ అన్న ఏమన్నారు మీకు తెలుసా అండి, ఎప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే అప్పుడే ఇవ్వండి, ఇంకేమైనా కావాలా సామాన్లు అనేసి అయితే ఈజీగా అంటున్నారనమాట. సో మేము తేయడానికే మాకు భయం వేసింది. మేము ఎప్పుడు ఈ ఇంట్లో దిగామో అప్పటి నుండి అయితే ఆ అన్న క్లారిటీగా చెప్తున్నారు, ఏ సామాన్లు కావాలంటే ఆ సామాన్లు దుకాణంకి వచ్చి తీసుకొని వెళ్ళండి, తర్వాత ఎప్పుడు మీకు డబ్బులుంటే అప్పుడే ఇవ్వండి అనేసి అంటున్నారు.
మీ
కానీ వాళ్ళు చెప్పారు కదా అనేసి మనం కూడా అంత తొందరగా వెళ్ళి తేవడం మంచిది కాదని మేమైతే ఏ వస్తువులు కూడా తీసుకొని రాలేదు. ఆడపిల్లలు ఇంటికి మెయిన్ కదండి, అందుకోసమే మా ఇద్దరు ఆడపిల్లల చేత ఏ పూజ చేసినా సరే వాళ్ళిద్దరి చేత ఇలా పూజలు అయితే చేపిస్తూ ఉంటాను. ఏ వస్తువులు వచ్చినా సరే వాళ్ళ చేత ముందు ఇలా అక్షంతాలు అయితే వేయిస్తూ ఉంటాను. మా ఇంటి లక్ష్మీలు అనమాట వాళ్ళు. చూశారు కదా ఎంత ఆనందంగా ఉన్నాము.
మెయిన్
నేను చిన్నపిల్లలు అస్సలు పడుకోలేకపోతున్నారండి ఈ ఎండలకి, వేడి గాలికి. మాది సెకండ్ ఫ్లోర్ కాబట్టి ఇంకా ఎండ ఎక్కువగా, రూమ్ అయితే చాలా వేడిగా ఉంటుంది. అందుకోసమే ఇంకా ఫైనల్గా డిసైడ్ అయిపోయాము, ఎన్ని రోజులు ఇలా ఇబ్బంది పడుతూ ఉంటాము, ఒకసారి తీసుకుంటే బెటర్ కదా అన్నట్టుగా ప్లానింగ్ చేసి మరీ వెళ్ళామన్నమాట. నాకైతే తీసుకోవాలనేసి అయితే ఇంట్రెస్ట్ లేదు, కానీ మా వారైతే ఖచ్చితంగా పట్టు పట్టేశారనమాట. పిల్లలు ఇబ్బంది అవుతున్నారు, నైట్ పడుకునేటప్పుడు మంచిగా పడుకోకపోతే డ్యూటీలు ఏం చేస్తామన్నట్టుగా వెళ్ళి తీసుకుని వద్దామా అనేసి అయితే పట్టు పట్టారనమాట. ఆ రోజు ఈవినింగ్ పిల్లలకి అందరూ పార్కులకు తీసుకెళ్తున్నారు కదా అని నేను కూడా పార్కులకి అయితే తీసుకుని వెళ్ళిపోయాను అనమాట. అందుకే ఇల్లు సర్దడం కొంచెం టైం పట్టేసింది. సో ఎలా ఉంటే అలానే వీడియో తీస్తున్నాను అనమాట. సో ఈవినింగ్ టైము ఇంకా వాళ్ళు గాబర్ చేసేసరికి ఇల్లుని ఇలానే ఉంచేసాను. బట్టలు పైనుండి తీసి ఆ బెడ్ పైన అలానే వేసేసి ఇంకా పిల్లల్ని అయితే పార్క్ తీసుకుని వెళ్ళిపోయాను. మళ్ళీ అటు నుండి వచ్చేసరికి మా వారు అనమాట కూలర్కి వెళ్దామా అనేసి అయితే అన్నారనమాట. సో కూలర్ తీసుకుని వచ్చేసరికి ఇంకా బట్టలు ఆ కిచెన్ అవన్నీ అలానే ఉండిపోయాయి. దాని తర్వాత మెల్లగా చేసుకున్నాను.
మాను
నాకైతే ఈ కూలర్ చాలా బాగా నచ్చింది. ఆల్రెడీ మా వారు టెన్ డేస్ ముందలు చూసారంట ఆ అన్న షాప్లో ఈ కూలర్ని. అప్పటి నుండి చెప్తానే ఉన్నారంట పాపం, ఈ కూలర్ నేను తీసుకుంటానన్నా ఉండని మా వా మా ఆవిడతో చెప్తాను అనేసి అయితే చెప్పారంట. కానీ నేనే వద్దులేండి, ఎందుకు ఎక్కడికి వెళ్ళిపోతామో ఏంటో అన్నట్టుగా నేను వద్దనేసి ఇప్పటి వరకు లాక్కుని వచ్చాను. ఫైనల్గా అయితే పట్టు పట్టేశారనమాట, ఫైనల్గా తెచ్చేశారు.
<laughs> Yeah, boy.
చూస్తున్నారు కదా, మా పొట్టిదయ్యి చిన్న చిన్న స్టెప్పులు అయితే వేసేస్తూ ఉన్నదనమాట. మా డాడీ ఏం తెచ్చేసారన్నట్టుగా ఉంది ఆ పిల్లకైతే, అసలు ఏటి తెలియడం లేదు. కానీ ఇంటికి ఏదో తెచ్చామన్నట్టుగా ఫుల్గా సరదా అవుతుంది. ఇక్కడ చూసారు కదా, అన్ని పీకి పడేస్తూ ఉన్నది. అండ్ కరెంట్ ఐటమ్ కదా, కొంచెం దూరం వెళ్ళండి అమ్మా అనేసి అయితే చెప్తూ ఉన్నారు. కానీ కొత్త ఐటమ్ కదా, అస్సలు వింటలేరు ఈ పిల్లలు.
ऐसे तो नहीं होता है।
ఫైనల్గా ఇంటికైతే కూలర్ని తెచ్చేసాము. అలాగే పసుపు బొట్టులతో పూజ అయితే చేసేసాము. ఇక్కడ వచ్చేసరికి కరెంట్ కాబట్టి కొంచెం దూరంగా వెళ్ళండి అని చెప్పి కూలర్ని అయితే ఆన్ చేసాము. ఆన్ చేయగానే ఫుల్ గాలి అనమాట. ఆ కూలర్ దగ్గర ఇరవై ముప్పై మంది పడుకున్నా సరే ఈజీగా పడుకోవచ్చు అనమాట. అంత గాలి అయితే తగులుతుంది. చాలా నచ్చింది మాకైతే, చాలా బాగుంది కూలర్ అయితే. ఆ కూలరు ఒకటో నెంబర్లోనే పెట్టగానే మా వారు పొట్ట మీద ఉన్న టీషర్టు పటపటా ఎగిరిపోతా ఉందనమాట. ఫైనల్గా అయితే ఇంటి కోసం అయితే ఈ నెలలోనే మేమైతే బెడ్ ఒకటి అలాగే కూలర్ ఒకటి రెండు ఐటమ్స్ మంచివి ఇంటి కోసం అయితే తెచ్చుకున్నామండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి మాకు ఏ సామాన్లు వద్దు, మేము అక్కడికి ఇక్కడికి పరుగులు ఎత్తాలి అనేసి అయితే తీసుకొని రాలేదు. కానీ ఇంక ఎంత అడ్జస్ట్ అవుతామన్నా సరే అడ్జస్ట్ అవ్వలేము కాబట్టి ఫైనల్గా కొన్ని కొన్ని సామాన్లు అయితే తెచ్చుకుంటున్నాం అనమాట. ఆ కూలర్ ఇంటికి తెచ్చిన తర్వాత ఇంకా బర్త్డే పార్టీ ఉండే అనమాట. ఆ పార్టీకి అయితే వెళ్ళాము. వాళ్ళైతే కేక్ కటింగ్ చేశారనమాట. కేక్ కటింగ్ చేసిన తర్వాత అప్పటికే వంట అవి చేయలేదు, పరిగెత్తుకుంటూ వచ్చి ఇంకా హడావుడిగా వంట చేసి మళ్ళీ చక్కగా కూలర్ వేసి చక్కగా పడుకుడిపోయామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. ఓకేనా? Bye bye, thank you so much.